హాయ్ అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ అన్ని కలెక్షన్స్ చాలా బాగున్నాయి కదండి. ఈ వీడియోలో కూడా అలాగే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి collections. Nighties, dresses, cotton dresses అయితే చూపించానండి. కొన్ని శారీస్ అయితే చూపించాను ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
ఇది కాటన్లోని పట్టు వస్తుంది మేడం, లైట్ వెయిట్లో
కాటన్లోనే పట్టు.
గద్వాల్ వస్తుంది. శారీ అంత ఇలా వస్తుంది మేడం. పళ్ళు మనకు బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ రన్నింగ్లో వస్తుంది.
స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
శారీ అంతా ఆల్ ఓవర్. ఇది వచ్చి కుప్పడం పట్టు వస్తుంది మేడం మనకి
టిష్యూ.
టిష్యూలో వస్తుంది. లావెండర్ కలర్ వచ్చి పింక్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది మేడం. హ్యాండ్స్ కూడా మనకి ఇస్తాడు, బార్డర్ వస్తుంది.
బార్డర్.
శారీ మొత్తం ఇలా వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్. మనకి శారీకి బార్డర్ ఒకటే సెల్ఫ్గా ఇస్తాడు, పళ్ళుకి వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తాడు మేడం. అలాగే
కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది మన కాస్ట్ వచ్చేసి 5784ది, 30% డిస్కౌంట్ మేడం, 4049 రూపాయలకి వస్తుంది. చూడండి మేడం, ఉప్పాడ పట్టు ఇది.
తీసేయండి.
ఇది ఆనంద బ్లూ శారీ కింద ఇచ్చి బ్లూ కలర్ పళ్ళు బార్డర్ కాంబినేషన్లో ఇచ్చారు మేడం. మనకు బార్డర్ ఇది ఒకటి వస్తుంది, కడ్డీ బార్డర్ ఒకటి వస్తుంది వాటిల్లో. ఇది పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్ పళ్ళు ఏది వస్తుందో బార్డర్ ఏది వస్తుందో అది ఇచ్చాడు. శారీ మట్టుకి మనకు ఆనంద బ్లూలో వస్తుంది.
కాస్ట్ ఎంత పడుతుంది?
ఈ ప్రైజ్ వచ్చేసి మనకి 8499, 30% డిస్కౌంట్తో మనకి 5949 రూపాయలు పడుతుంది. ఇది వచ్చేసి మేడం మనకి కోయంబత్తూరు పట్టు,
బార్డర్ వచ్చి ప్లెయిన్లో వచ్చింది.
మస్టర్డ్ ఎల్లో వచ్చేసి బార్డర్ వచ్చి మనకు ప్లెయిన్లో వస్తుంది పింక్. అలాగే పళ్ళు శారీ ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజు పళ్ళు శారీ అంతా అలా డిజైన్ ఇలా వస్తుంది మేడం మనకి.
పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఈ ప్రైజ్ వచ్చేసి మనకి 13,284ది, 30% డిస్కౌంట్తో 9299 రూపాయలకి వస్తుంది.
కోయంబత్తూరు ప్లేన్ బార్డర్ చూపించాం కదా మేడం, అలాగే కోయంబత్తూరులో కంచి బార్డర్ స్టైల్ కూడా వచ్చింది మనకి. కోయంబత్తూరులో Kanchi border style madam. Violet colour saree వచ్చి గ్రీన్ కలర్ పళ్ళును బ్లౌజ్ వస్తుంది మనకి. ఈ ప్రైస్ వచ్చేసి 12,641 రూపాయలు. 30% డిస్కౌంట్తో 8,849 రూపాయలకి వస్తుంది మనకి.
ఇది పట్టు లెహంగా వస్తుంది మేడం. దీని ప్రైస్ వచ్చేసి మీకు 3082ది 18,050కి వస్తుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది మీకు. బాడీ మొత్తం ఇలా వస్తుంది, హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఓనీ మేడం ఇది. చిన్న చిన్న బుటాస్ వచ్చి లేస్ వస్తుంది ఓనీ మొత్తం. బిగ్ బార్డర్ వస్తుంది, సిల్వర్ బార్డర్ కూడా. దీని ప్రైస్ వచ్చి 3,915 రూపాయలు పడుతుంది. మీకు ఆఫర్ పోను 2,350కి వస్తుంది మేడం. బ్లౌజ్ ఇలా వస్తుంది, బాడీ మొత్తం ఇలా వచ్చి హ్యాండ్స్కి మాత్రం ఇలా బార్డర్ వస్తుంది. హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. పట్టులోనే ఇది బెనారస్ పట్టు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మీకు 6,750ది 4,050 రూపాయలకి వస్తుంది మేడం. దీని బ్లౌజ్ బాడీ మొత్తం ఇలా వస్తుంది, కట్ బార్డర్ వస్తుంది. ఓన్ వర్క్ కూడా కట్ వర్కే వస్తుంది. కలంకారీ డిజైన్ మోడల్ వస్తుంది మేడం. మీకు 1600ది 8,000కే వస్తుంది ఇది. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫ్లవర్స్ వస్తాయి. ఓనీ ఇలా వస్తుంది.
టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, పైతానీ డిజైన్ ఇది, కట్ వర్క్ బార్డర్ వస్తుంది. మొత్తం అలాగే వస్తుంది. నెక్ కూడా వస్తుంది మేడం. ఫ్రంట్ నెక్ ఇస్తాడు, హ్యాండ్స్ కి ఇస్తాడు. 3,500 దగ్గర నుంచి 15,000 లోపు ఉంటాయి మేడం.
చూస్తున్నారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, లైక్ చేయండి.
మనకైతే ప్రెసెంట్ అయితే సమ్మర్ అయితే వచ్చేసింది కదా మేడం. పటియాలా సెట్స్ కాటన్ లో వస్తుంది మేడం. కలంకారీ ప్రింట్ అయితే వస్తది, కాలర్ నెక్ అయితే వస్తది. ఇది వచ్చేసి కాటన్ దుప్పటా వస్తది. కాటన్ దుప్పటా, కాటన్ బాటమ్ అయితే వస్తది మేడం. వీటిలో మనకి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి మేడం. ఎల్ దగ్గర నుంచి 5XL sizes వరకు అయితే వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1299 కి 50% ఆఫర్ అయితే ఉంది. పటియాలా సెట్స్ లోనే మనకు వచ్చేసి ఇది ఒక కలర్ అయితే వస్తుంది మేడం. కాటన్ అయితే వస్తుంది. డిజైన్ అయితే మారిద్ది, ఫ్లవర్ డిజైన్ అయితే వస్తది. బోటం వచ్చేసి కాటన్ వస్తుంది మేడం. దుపట్టా కాంట్రాస్ట్ వస్తుంది, ఇలా వస్తది. సేమ్ కాస్ట్ అయితే ఉంది మేడం. 1299 50% ఆఫర్ అయితే ఉంది. వీటిల్లో కూడా మనకి కలర్స్, సైజెస్ అవైలబుల్ గానే ఉన్నాయి. ఇది కూడా కాటన్ మేడం. ఇది చూడండి, చాలా బాగుండిద్ది. వైట్ కలర్ బాల్స్ వస్తాయి నావీ బ్లూ మీద. కాటన్ దుపట్టా అయితే వస్తుంది. బోటం కూడా సేమ్ వస్తుంది మేడం, ఇలా వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1299 కి 50% ఆఫర్ అయితే ఉంది. వీటిల్లో కూడా మనకి సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి మేడం. కాటన్ లోనే మనకు వచ్చేసి ఇది ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం. ఫ్లవర్స్ డిజైన్ అయితే వస్తది. కాటన్ దుపట్టా, కాటన్ బాటమ్ అయితే వస్తుంది. వీటిల్లో కూడా మనకి ఎం దగ్గర నుంచి 5XL వరకు అయితే సైజెస్ అవైలబుల్ లో ఉన్నాయి మేడం. దీనికి కూడా 1299 కి 50% డిస్కౌంట్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూసిన కాటన్ మెటీరియల్ మొత్తం మేడం వితౌట్ లైనింగ్ అయితే వస్తుంది. వీటిల్లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. 2 డిజైన్లు అయితే ఉన్నాయి. కాటన్ విత్ లైనింగ్ వస్తుంది, వితౌట్ లైనింగ్ వస్తుంది. వాటిల్లో కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి మేడం. ఇప్పుడు వచ్చేసి విత్ లైనింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది. గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. బాటమ్ దుపట్టా అయితే వస్తుంది మేడం. దీని కాస్ట్ వచ్చేసి 1449 అయితే ఉంది మేడం. 50% ఆఫ్ అయితే ఉంది. వీటిలో అయితే మనకి వచ్చేసి కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సైజ్ అయితే స్టార్టింగ్ సైజ్ వచ్చేసి ఎల్ వస్తుంది మేడం. 4XL దాకా అయితే సైజెస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి మేడం. వీటిల్లో అయితే కలర్స్ అయితే ఉన్నాయి. చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి మేడం. విత్ లైనింగ్ లోనే కాలర్ నెక్ అయితే వస్తుంది మేడం మనకి. ఇది వచ్చేసి బోటం అయితే పింక్ వస్తుంది.
దుపట్టా బాటమ్ వస్తుంది. కాలర్ నెక్ అయితే వస్తుంది. ఇలా అయితే ఫ్లవర్స్ అయితే వస్తాయి మేడం. సేమ్ అయితే అదే ప్రైస్ అయితే ఉంది మేడం. వీటిల్లో కూడా సైజెస్, కలర్స్ అయితే అవైలబుల్ గానే ఉన్నాయి. ఇది ఒక కలర్ అయితే వస్తుంది మేడం. మనకి బ్లాక్ కలర్ వస్తుంది. బ్లాక్ కలర్ బాటమ్, కాటన్ దుపట్టా అయితే వస్తుంది. వీటిల్లో కూడా సైజెస్, కలర్స్ అయితే అవైలబుల్ లోనే ఉన్నాయి. సేమ్ కాస్ట్ అయితే పడుద్ది మేడం. ఇదైతే మనకు వచ్చేసి బోట్ నెక్ అయితే వస్తుంది మేడం. కాంట్రాస్ట్ అయితే వస్తుంది బాటమ్ వచ్చేసి, దుపట్టా. వీటిల్లో కూడా కలర్స్, సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎల్ దగ్గర నుంచి అయితే 4XL వరకు అయితే ఉన్నాయి మేడం. వచ్చేసి బాందిని ప్రింట్ అయితే వస్తుంది మేడం. కాటన్ కాంట్రాస్ట్ బాటమ్ అయితే వస్తుంది. రెడ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. Dupatta same cost, sizes available ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి మేడం ప్యూర్ కాటన్ అయితే వస్తుంది నైటీస్ లోనే. వీటిల్లో కూడా మనకైతే కలర్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఫ్రీ సైజ్ అయితే వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 549 కి అయితే 1+1 ఆఫర్ అయితే ఉంది మేడం. వీటిల్లో కలర్స్ మేడం ఇవి. ఇదొక కలర్ వస్తుంది, ఇదొక కలర్ అయితే వస్తుంది మేడం, ఇదొక కలర్ వస్తుంది. ఇవన్నీ అయితే ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. 549 కి 1+1 ఆఫర్ అయితే ఉంది మేడం. మనం ఇప్పటిదాకా అయితే నైటీల్లో అయితే రెండు రకాల కాస్ట్లు అయితే చూసాం మేడం. ఇది ఒక కాస్ట్ అయితే వస్తుంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఏమో 700 కి 3 పీసెస్ అయితే ఆఫర్ అయితే ఉంది మేడం. వీటిల్లో కూడా సైజెస్ అవైలబుల్ లోనే ఉన్నాయి. కలర్స్ కూడా అవైలబుల్ గానే ఉన్నాయి మేడం. వీటిలో మోడల్స్ మేడం ఇవి. ఇది వచ్చేసి మనకి 699 కి 3 పీసెస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ మేడం. ఈ కలర్స్ అయితే మనకి అవైలబుల్ లో ఉన్నాయి.